ఒక టన్ను ఇది 10 క్వింటాలు.
కమిటీ సభ్యులంతా కూడా వచ్చి గిఫ్ట్ బహుకరించి పూజా కార్యక్రమం నిర్వహించాలి. అందరూ కూడా యూత్ అంతా కూడా కమిటీ సభ్యులు యూత్ గురజాల.
దిగడానికి ఏడుంది
ఆడనే పక్కన యూత్ అంతా ఒకసారి పప్పు చేయాలి కదా.
ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ ప్రదర్శనలు కూడా పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
గ్రూప్లలో అన్నీ
150 ఉన్నాయి. 150 ఇవన్నీ కొట్టేదానికే.
గ్రూప్లా
కోర్టులో పనిచేసేవారు ముందరకు వచ్చి శుభ్రం చేయండి సార్, ముందరకు రావాలి.
150.
నా సొంతమే 20 ఉన్నాయి. ఇవన్నీ నావి.
యూత్ అందరినీ కూడా గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గురజాల యూత్ ఎన్నుగుంపల లక్ష్మీనారాయణ గారిని చిరు సత్కార కార్యక్రమం, వారిని చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. విశ్వనాథం గారిని వారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏమండి ఆయన వెంకటేశ్వర గారు బచ్చి వెంకటేశ్వర గారు
బచ్చు వెంకటేశ్వర్లు గారిని ఆహ్వానిస్తున్నాము. బచ్చు వెంకటేశ్వర గుప్తా గారిని ఆహ్వానిస్తున్నాము.
ఏ కొద్దిగా వెనక్కి చెల్లు.
ఎనికిరా ఎనికిరా.
పెందనా ఇటుండు.
ఓకే, అది నిలువు పట్టుకోబా.
గురుగారు కొబ్బరికాయ కొట్టండి.
బాబాయ్.
కింద అన్ని మాకు నువ్వు ఆయన్ని కొట్టరమ్మను. ఇటు జరుగు మామ.
వెంకటేశ్వర గారిని నిర్వాహకుల యొక్క చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎందుకు లేదు, సత్యసాయి కింద ఉంది గురుగారు, సత్యసాయి కింద ఉంది.
ఓకే,
లేకుండా మా ఎద్దుల పందాలు ఉండవులే.
పెద్ద గౌరవనీయులు అందరూ సహకరించి వెళ్ళిపోవాలి. పూర్తి ఎవరు ఉండద్దు, వెళ్ళాలి, దూరంగా వెళ్ళాలి.
నొక్కు దీనికి జరుగు, దీనికి జరుగు.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒకటో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. దేవర వర, కుడివైపు ఉన్నటువంటి గిత్త దేవర, ఎడమవైపు ఉన్నటువంటి ఎల్లగిత్త వర.
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, గుంటూరు పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, గుంటూరు పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 1 నిమిషము 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. దేవరా వర.
దేవరా వరంట అవలాలు గెలిచి వాళ్ళంట. నువ్వే తీసుకుంటే కొత్త గురు నీ పొలము.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ ముందంజలో ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దేవర వర. కుడివైపు గుత్త ఎలపటి గుత్త దేవర, దాపడి గుత్త వర. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న 46 సెకండ్ల ముందంజలో ఉన్నది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లాగుతూనే ఉంది, అది చేసింది. సమానంగానే ఉంది, సమానంగానే ఉంది.
ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దేవరావర
లేకుండా దొంగతుంది.
తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నది. నెల్లూరు రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దీని దగ్గరే ఉంది. కర్రేయాలి.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇది లైవ్ నా మనకు వాళ్ళు అడ్డం వస్తుంది
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నది.
నువ్వు
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాలకేసి పెట్టాలి నేను. కాలకేయాలి.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ముందుకు పోయింది.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వీళ్ళు కలిసి దానికి కళ్ళలో పడుతుంది. దానికి అయిపోయింది. ఇది లాగుకి ఇది అబ్బాయి ఇదేం ఆగట్లా, దాని పని అయిపోయింది.
అవతలది కొద్దిగా డల్ అయింది.
దాన్ని కొద్దిగా బర్రేయాలి. తల్లి
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నది.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దేవరా వర ఎలపటి గిత్త కరిగిత్త దేవర, దాపటి గిత్త ఎల్లది వర.
వస్తాను.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వేసిండ్రు దీనికల్లి వేసిండ్రు.
వేశారు.
వేసినా ఇదే లాగుతుంది, వేసినా ఇదే లాగుతుంది.
అంత వేయకూడదు మరి.
అయినా లాగుతూనే ఉంది. ఏడా అసలు ఇది ఆగట్లా, ఇదే ముందు నువ్వు చూసుకో.
అది ఆగదులే, ఇది ఆగదు. అదే
కర్రేసినా లెక్క చేయట్లేదు,
అంత పరద వచ్చింది మొత్తం పోసింది.
అయినా అంతే ఉండాలి.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఏమో ఉడుకు వేస్తుండు,
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్పీడ్ చేస్తుండు. బాధ బాగా నాయన కష్టంరా నాయన.
ఇది ఏముంది, ఇది ముళ్ళు పోతానే ఉంది.
అది లేతుంది, ఇంకా లేతుంది అది.
అదే బాగా
అదిగో చూడు, పర్రేసినా కూడా చూడు ఎట్లా అవుతుంది అది.
అది ఇప్పుడు సర్వీసులో ఉంది, ఇది ఇప్పుడే
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్ణాసంలో ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
కొట్టాలని పందం ఇప్పుడు
దీని పని అయిపోయింది. దీని పని
ఇప్పుడు అంత పరద వస్తాయి వేయకూడదు అప్పుడే.
వేయకూడదంటే మరి అది లాగట్లే, ఏం చేస్తాం?
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కష్టపడదా పాప.
అంతసేపు కొట్టకూడదు. ఎంతసేపు ఇడుతుంది ఒకటైనా,
అంతే ఒక సైడ్ ఎంతసేపు వస్తుంది ఒకటేనా?
అది ఎంత గుంజేదైనా
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అంత వేయకూడదు, అంత వేయకూడదు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నది.
అయ్యా
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓ తంటాలు పడుతుందా?
తగ్గిపోయింది, దిగిపోయింది.
తెల్లది బో తంటాలు పడుతుంది.
అది
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లెక్కే ఉంటుంది, అదే ఉంది నీకు లెక్క.
4 నిమిషములు ఉన్నది.
బాత్రూమ్
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. నెల్లూరు రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములో ఉన్నది. 3 నిమిషములో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పడితే మనిషి తగిలితే
10 ఇది లాస్ట్.
వామ్మో చచ్చిపోతుంది.
20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది.
తొందరగా అయిపోయింది. 15 నిమిషాలు అయిపోయింది.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒక్క నిమిషమే ఉన్నది. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 181 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లైవ్ ఇది.
ఈ రౌండ్ లో 181 అడుగు దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయము పూర్తయినది.
బాబాయ్ బాబాయ్ బాబాయ్, దీని స్కోరు
అది చెప్తున్నా రావద్దే ఏంటి ఓ కంగారు.
అయిపోయింది.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 4600 అడుగులు. 4600 అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా రెండవ స్థానంలో కొనసాగుతుంది.